Hello everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో కొన్ని అద్భుతమైన kitchen tips ఇంకా క్లీనింగ్ tips అయితే చూద్దామండి. కొంచెం కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. చాలా మంచి మంచి useful tips అయితే ఉన్నాయి ఈ వీడియోలో. మనం ఆమ్లెట్స్ అవి వేసుకుంటాం కదండి, అలాంటప్పుడు ఈ ఎగ్ షెల్స్ని పడేయకుండా నీట్గా వాష్ చేసి కంప్లీట్గా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ baking soda, 2 tablespoons Surf వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, మనకి మిరాకిల్ క్లీనింగ్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నార్మల్ సర్ఫ్తోనే క్లీన్ అవుతుంది కదా, ఇంత ప్రాసెస్ చేయడం అవసరమా అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్ సర్ఫ్తో మనం క్లీన్ చేసిన దానికి ఇలా egg shell plus salt, baking soda వేసిన పౌడర్తో క్లీన్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ ఎగ్ షెల్ పౌడర్తో మనం క్లీన్ చేయడం వల్ల మనం ఏం క్లీన్ చేస్తే అది చాలా షైనీగా, నీట్గా, కొత్త దానిలాగా మెరిసిపోతుంది. నేనైతే బాత్రూమ్ టైల్స్ క్లీన్ చేసి చూపిస్తాను. అవి డ్రై అయిపోయి కొంచెం మరకల్లాగా ఉందన్నమాట. సో స్క్రబ్బర్ మీద ఇలా ఒక 2 స్పూన్స్ పౌడర్ని వేసుకొని గోడని జస్ట్ ఒకసారి తడిపిన తర్వాత ఈ స్క్రబ్బర్ ప్లస్ ఈ పౌడర్తో జస్ట్ ఒక 2-3 టైమ్స్ రబ్ చేస్తే చాలండి. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవడమే. చాలా నీట్గా వచ్చాయి, ఇంకా షైనీగా కూడా వచ్చాయి. ఈ ఎగ్షెల్ పౌడర్తో మనం స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ని క్లీన్ చేసుకోవచ్చు, సింక్ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ పైన ఉన్న మట్లు క్లీన్ చేసుకోవచ్చు, జిడ్డుగా ఎక్కువగా మరకలున్న మొండి మరకలున్న వస్తువులు ఏమైనా క్లీన్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా మనకి 100% ఎఫెక్టివ్గా మనకి పనిచేస్తుంది ఈ పౌడర్. బెస్ట్ క్లీనింగ్ పౌడర్ చూసాం కదా, ఇప్పుడు ఒక మంచి డెకరేటివ్ ఐటమ్ని అయితే తయారు చేద్దామండి. మార్కెట్లో దీని ధర 250 to 300 rupees అయితే ఉంటుంది. మనం ఏమి అంటే ఒక 1 రూపీ కూడా ఖర్చు చేయకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే నీట్గా సేమ్ అదే లుక్ వచ్చేలాగా మనం చేసుకుందాం. అదే Lotus Diya అండి. ఇలాంటి కుందు కనుక మీ ఇంట్లో ఉన్నట్టయితే ఆ కుందు ఒకటి ఉంటే సరిపోతుంది. ఏదైనా మూతలు తీసుకొని ఒక పెద్ద సైజు మూత, ఒక చిన్న సైజు మూత తీసుకొని ఇలాంటి అట్ట బుక్స్ పైన వస్తుంది కదండి, ఆ అట్ట తీసుకొని 2 పెద్ద సర్కిళ్ళు, ఒకటి చిన్న సర్కిల్ తీసుకొని దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా పెన్సిల్తో మార్క్ చేసుకొని కట్ చేసిన తర్వాత దాన్ని ఫోల్డ్, మీరు చూస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని ఏదైనా పెటల్ షేప్ అంటే ఒక రేఖలాగా ఒక షేప్ వేసుకొని దాని ఆధారంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అది మీరు చూస్తున్న విధంగా ఫ్లవర్ లాగా మారుతుంది. ఈ ఫ్లవర్స్కి ఇప్పుడు మనం మనకి నచ్చిన కలర్స్ని వేసుకోవచ్చు. నేను మూడిటికి 3 కలర్లు అయితే వేస్తున్నానండి, గ్రీన్, రెడ్ ఇంకా ఎల్లో. మీరు కావాలంటే స్పార్కిల్స్ వేసుకోవచ్చు, లేదా ఏమైనా స్టోన్స్ మీ ఇంట్లో ఉంటే చిన్న గమ్ యూజ్ చేసి ఆ స్టోన్స్ని కూడా మీరు అంటించుకోవచ్చు. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం Lotus దియాని అయితే రెడీ చేసుకున్నాం. అది కూడా 1 రూపీ కూడా ఖర్చు చేయకుండా. మీకు ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ లేదా ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇలా డెకరేషన్గా అంటే ఒక డెకరేటివ్ ఐటమ్ లాగా మనం దీన్ని రెడీ చేసుకొని దీపం వెలిగించుకుంటే ఆ లుక్ భలే అందంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా సింపుల్గా డబ్బులు ఖర్చు చేయకుండా ఒక డెకరేటివ్ ఐటమ్ని ఏ విధంగా తయారు చేసామో చూసాం కదా. ఇప్పుడు అదే విధంగా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోని ఒక 4000 to 5000 ఉన్న ఒక ఐటమ్ని తయారు చేసుకుందాం. అది ఏం కాదండి, డబ్బులు దాచుకునే ఒక డిబ్బీ. డిబ్బీయే కదా, జస్ట్ ఏదైనా ఒక బాక్స్కి ఒక కన్నం పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అనుకోవచ్చు. కానీ అందులో మనం ఎంత money వేస్తున్నాము, మంత్కి ఇంత మిగిలేవి, ఇంత money వేసుకుంటున్నాం అన్న కౌంట్ ఉండదు. మన టార్గెట్ ఒక 10,000 అవనివ్వండి, ఒక 20,000 అవనివ్వండి, లేదా ఒక 1 lakh rupees అయినా దాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయడానికి ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఒక ఐడియా అయితే వచ్చింది. ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకున్నాను. దీన్ని కంప్లీట్గా ఏదైనా ఒక వైట్ పేపర్తో కంప్లీట్గా క్లోజ్ చేసేస్తున్నాను. అంటే ఒక వైట్ పేపర్ కంప్లీట్గా దీనికి అంటించేస్తానమాట. ఆల్ సైడ్స్ అంటించేసిన తర్వాత ఒక పేపర్ తీసుకొని దానిపైన 20, 5, 10, 100, 200, 500 ఇలా ఈ నెంబర్స్ అన్నీ వేసుకొని ఈ నెంబర్స్ అన్నీ మనం ఆ డిబ్బీలో డబ్బుల పరంగా వేసినప్పుడు అవి కంప్లీట్గా 10,000 అవుతాయి. ఇది 10,000 అనే కాదండి, మీరు 20,000, 1 lakh వరకు మనం ఈ నెంబర్స్ని మార్చి సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చు. నేను ఒక శాంపుల్ కోసం మాత్రమే 10,000కి డిజైన్ చేశాను. వీడియోని మధ్యలో ఒకసారి పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ నెంబర్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. మీకు కావాలంటే తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా తయారు చేసి పైన ఒక చిన్న హోల్ పెట్టుకొని ఏదో అలా చిన్న చిన్నగా డిజైన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఫర్ సపోజ్ నేను ఒక 500 రూపీస్ నా దగ్గర ఉన్నాయి, నేను దాచుకోవాలనుకుంటున్నాను అన్నప్పుడు ఆ 500ని ఆ డిబ్బీలో వేసుకొని పైన కనిపిస్తున్న ఒక 500 అనే ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ని క్రాస్ చేసుకుంటాను. అంటే అందులో 500 వేసేసాను అని మనకి అర్థం అవడం కోసం. అదేవిధంగా 5, 10, 20, 50, 100, 200 ఇలా మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అన్ని డబ్బులు అందులో వేయడం, ఆ నెంబర్ని క్రాస్ చేయడం. అలా కంప్లీట్గా ఆ నెంబర్స్ అన్నీ క్రాస్ అయ్యేసరికి మన దగ్గర 10,000 రూపీస్ savings లో అయితే ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది 10,000కే కాదు, 20,000, 50,000, 1 lakh వరకు మీరు ఎలాగన్నా మనం దీన్ని ప్లాన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇలాంటి డిబ్బీలు రెడీ చేసి ఇవ్వండి. వాళ్ళు మనీ సేవింగ్స్లో కొంచెం ఇంట్రెస్ట్ చూపించి చాలా హ్యాపీగా డబ్బులు దాచుకోవడానికి ఇష్టపడతారు. ఈ ఐడియా మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక 4,000 to 5,000 ఉన్న ఒక ఐటమ్ని ఈజీగా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసామో చూసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం.
మేము 7 ఇయర్స్ నుంచి వాడుతున్న టీవీ అండి ఇది. ఇది ఎల్ఈడి టీవీ, నార్మల్ టీవీ అనమాట. అంటే నార్మల్ కేబుల్ కనెక్షన్ ద్వారా మాత్రమే వస్తుంది. మనకు కావాలితే పెన్ డ్రైవ్ కనెక్షన్ చేసుకోవచ్చు అంతే. అంతేగాని ఇందులో యూట్యూబ్, నెట్ఫ్లిక్స్, అమెజాన్ ఇలాంటివి ఏమీ రావు. కానీ ఇప్పుడు ట్రెండ్ ప్రకారం వెబ్ సిరీస్ ఎక్కువైపోయాయి. ఇంకా చాలా వరకు మూవీస్ అన్నీ ఓటీటీలోనే రిలీజ్ అవుతున్నాయి కదా. సో ఇలా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవుతున్నాయి సినిమాస్, చాలా వరకు మిస్ అయిపోతున్నామని చెప్పి టీవీనే డైరెక్ట్గా మార్చేద్దాం అనుకున్నాము. అంటే స్మార్ట్ టీవీ తీసుకుందాం అనుకున్నాం. దానికి కొంచెం మనీ కూడా ఎక్కువగా ఖర్చు అవుతాయి కదా. కానీ ఈ అమెజాన్ ఫైర్ టీవీ స్టిక్ గురించి ఎవరో చెప్పారంట మా హస్బెండ్కి. సో వెంటనే అది ఆర్డర్ చేశారు. ఇది జస్ట్ ఒక నాకు సరిగ్గా ఐడియా లేదు, 2000 to 5000, 5000 బిలోనే ఉంటుంది అనుకుంటున్నా. ఈ అమెజాన్ ఫైర్ టీవీ స్టిక్ అనమాట. ఇది చూడ్డానికి ఈ విధంగా ఉంది. నేను ఇది అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. అమెజాన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాం. దీనికి ఒక రిమోట్ వస్తుంది. ఈ రిమోట్తో పాటు మనకు ఒక స్టిక్ లాంటిది కూడా ఒకటి వస్తుంది. ఛార్జర్ కేబుల్ వస్తుంది, బ్యాటరీస్ కూడా వస్తాయి. వీటినన్నిటిని నీట్గా అసెంబుల్ చేసుకొని టీవీకి కనెక్ట్ చేసుకోవడమే. కనెక్ట్ చేసుకున్న వెంటనే మన టీవీ స్మార్ట్ టీవీ అయిపోతుంది. ఇది ఒక ఏదో మ్యాజిక్ లాగా జరిగింది మాకు. చక్కగా యూట్యూబ్లో పిల్లలకి కార్టూన్స్ పెట్టడానికి కానీ, లేదా ఏమైనా సాంగ్స్ వినడానికి కానీ, వెబ్ సిరీస్ చూడడానికి కానీ ఈ అమెజాన్ ఫైర్ టీవీ స్టిక్ అయితే చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అయిందండి. నార్మల్గా ఎల్ఈడి టీవీస్ ఉన్న వాళ్ళకి ఇలా స్మార్ట్ టీవీ కొనుక్కోలేదు అన్నది ఉంటుంది కదా, వాళ్ళు ఇలా ఈ ఫైర్ స్టిక్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది, స్మార్ట్ టీవీ లాగా మన టీవీ మారిపోతుంది. ఇందులో ఫీచర్స్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. మా క్రియేటివ్ స్టేజ్ స్పీకర్స్ అయితే మా టీవీకి కనెక్ట్ అయి ఉన్నాయి. ఆ స్పీకర్స్ ద్వారా మ్యూజిక్ ఎక్సలెంట్ ఉంది. టీవీ మాత్రం మాకు చాలా హ్యాపీగా ఉంది. నార్మల్ టీవీ నుంచి ఎల్ఈడి అదే స్మార్ట్ టీవీలోకి మారింది. ఈ వీడియోలో నేను చెప్పిన tips అన్నింటిలో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching this.